హలో హాయ్ అండి, అందరికి నమస్తే. సవిత వంటల కార్యక్రమానికి స్వాగతం. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ మసాలా ఫ్రై అండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా మా వీడియోలో వెళ్ళే ముందైతే కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.
వేసేసుకొని కడాయి పెట్టేసుకొని పల్లీలు వేయించేసుకోవాలండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వేగిపోయినాయి, ప్లేట్లోకి వేసేసుకుందాము. అదే కడాయిలో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైంది. జీలకర్ర ఆవాలు చిటపటలాడుతుంది. అందులో సన్న కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుందాము. కలేమాకు కడిగేసి పెట్టేసుకున్నాను. ఒకసారి గోలి చేసుకోవాలి. పసుపు, బెండకాయల్ని బాగా కడిగేసి ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకున్నానండి. తుడిచేసుకొని సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇందులోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి బాగా. స్టవ్ని హైలో స్లిమ్లో పెట్టేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి బాగా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు గిట్టంగా చాలా బెండకాయ అయితే ఇష్టపడరు, జిగురు జిగురుగా ఉంటుంది అనేసి. కానీ ఇలా చేస్తే అయితే ఇష్టంగా తింటారండి పిల్లలు అయితే. అన్నంలో కానీ చపాతీలకు కానీ చాలా బాగుంటుంది. వేయించి పెట్టేసుకున్నాను కదండి, అందులోకి ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఉండాలండి పౌడరు. వేగిపోయినాయి బెండకాయలు. రుచికి తగినంత కారం వేసుకుందాము. తినేదాన్ని బట్టి వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్. ఒక్కసారి కలిపేసుకోవాలి. గ్యాస్ స్టవ్ స్లిమ్లో పెట్టేసుకొని ఈ పౌడర్ వేసుకోవాలి ఇందులోకి. ఈ మొత్తం కలిసేదాకా కలిపేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచేసుకోవాలండి. ఇలాగే మూత పెట్టకూడదు. మూత పెడితే జిగురు అనేది ఇంకా వచ్చేస్తుంది. అయింది వేపుడు అయితే. ఇందులో లాస్ట్ కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు సన్న కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా మసాలా బెండి ఫ్రై అయితే రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీలో ఎంతమందికి నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.